Hi everyone, this is Prasad. Already మనం గత రెండు వీడియోస్లో చెప్తూనే ఉన్నాం, టెట్కి సంబంధించినటువంటి మోడల్ రీసెంట్గా అడిగినటువంటి పేపర్ ఏ విధంగా ఉంది, ఈ పేపర్ నుంచి DSCలో రాబోయే క్వశ్చన్స్ మనం ఏ విధంగా సాల్వ్ చేయాలి, టైం మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, వీటన్నిటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో ఆల్రెడీ గత రెండు వీడియోస్లో మిగతా 14 ప్రాబ్లమ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఒకసారి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. దీంట్లో 15th problem ఏమంటున్నాడు అంటే, కొంత అసలు ఉంది, అదెంత 8,250 రూపాయలు అసలు. దీన్ని సంవత్సరానికి 12% వడ్డీ చొప్పున 10,725 అవ్వడానికి ఎంత సమయం పడుతుంది అంటున్నాడు. ఇక్కడ మనము నార్మల్గా SI is equals to simple interest is equals to PTR by 100 ఫార్ములాతో చేయొచ్చు. కానీ దీనికి లెంతీ ప్రాసెస్, ఎక్కువ టైము, ఎక్కువ క్యాల్కులేషన్ పడుతుంది. మరి నేను ఎలా షార్ట్కట్లో చేస్తున్నా, ఎంత అయింది అమౌంట్? 10,725 అయింది. ఇది యాక్చువల్గా ఇనీషియల్గా 8,250 ఉంది. ఇది 100% అయితే 8,250 100% అయితే కొంత పర్సంటేజ్ ఇంక్రీజ్ అయింది. సంవత్సరానికి 12% అని మనకు తెలుసు. సో ఈ ఎంత పర్సంటేజ్ ఇంక్రీజ్ అయిందని బట్టి అది ఎన్ని సంవత్సరాలు ఏంటనేది మనం క్యాలిక్యులేట్ చేయొచ్చు. నేను ఎలా చేస్తున్నా, 10,725 divided by 8,250 అని చేసేసి క్యాలిక్యులేషన్ చేసేస్తున్నా. దీని నుంచి నాకు 130 అనే ఆన్సర్ వచ్చేసింది. సో ఎలా చేశాను నేను సింపుల్గా, ఇక్కడ ఒక జీరోకి ఇక్కడ జీరో క్యాన్సిల్ చేశాను. 825 ఉంది. 825ని 25 టేబుల్లో 25 33 జా, నెక్స్ట్ 25 4 29 జా, అగైన్ 11 3 జా, 11 39 జా. సో 39 బై 3 ఉంది. 3 1 జా, 3 13 జా, 13 ఇంటూ 10 130. సో యాక్చువల్గా సంవత్సరానికి 12% అనేది మనకు క్వశ్చన్లో ఇచ్చాడు. మన ఇక్కడ ఎంత పర్సెంటేజ్ ఇంక్రీజ్ అయింది? 30%. అంటే 12 30% కావాలంటే ఎంత టైం కావాలి? 24, 2 ఇయర్స్లో 24% అవుతుంది. మళ్ళీ ఇంకొక హాఫ్ ఇయర్లో 6%, అంటే 30%. 30% ఎంత టైంలో అవుతుంది? 2.5 ఇయర్స్. అట్లా కాకుండా నార్మల్గా చేస్తే 12 మంత్స్కి 12% అంటే 1 మంత్కి 1%. సో ఇక్కడ 30% కావాలంటే ఎన్ని మంత్స్ కావాలి? 30 మంత్స్ కావాలి. 30 months is nothing but 2.5 years. ఇది మనం షార్ట్ కట్లో చేసేయడానికి ఉన్నటువంటి ప్రాసెస్. అలా కాకుండా నేను PTR by 100 రాస్తాను అంటే simple interest is equals to principal ఎంత 8,250 ఇంటూ టీ అంటే ఎంత, టైం ఇవ్వలేదు, అండ్ నెక్స్ట్ are అంటే rate of interest 12% by 100. ఇక్కడ సింపుల్ ఇంట్రెస్ట్ ఎంత అయింది? 10,725 మైనస్ నుంచి ఇక్కడ ఎంత అయింది? 10,725, 10,725లో నుంచి 8,250ని సబ్ట్రాక్ట్ చేస్తే మనకు 5 7 4 2, 2,475 is equals to 8,250 into X into 12 by 100. దీన్ని ఇక్కడ తీసుకొచ్చి ఇదంతా సాల్వ్ చేస్తే మనకు ఎక్స్ వాల్యూ అనేది వస్తుంది. సో అది కాంప్లికేటెడ్, దానికన్నా ఇది ఈజీగా అవుతుందని నేను ఇలా చేశాను. మీరు ఇలా చేసుకున్నా పర్లేదు, బట్ టైం సేవ్ ఎలా చేస్తే టైం సేవ్ అవుతుందని ఆలోచించుకొని చేయడమే ఇంపార్టెంట్ థింగ్. మళ్ళీ ఇంకొక సెకండ్ పాయింట్ ఏంటంటే, టైం సేవ్ చేద్దామని చెప్పేసి మీకు అలవాటు లేని విధానంలో చేసి ఆన్సర్ మిస్ చేసుకోకూడదు. సో ముందే ప్రాక్టీస్ చేసుకునేటం బెటర్. ఇక్కడ 16th problem ఏమంటున్నాడంటే ఒక గదిని టైల్స్తోని డెకరేట్ చేయాలనుకుంటున్నారు. సో దాంట్లో కొన్ని టైల్స్ వేస్తున్నారు. ఎన్ని టైల్స్ అవి? 90 టైల్స్ ఉన్నాయి. అందులో ఒక్కొక్క టైల్ అనేది ఒక రాంబస్ ఆకారంలో ఉంది, సమాంతర చతుర్భుజ ఆకారంలో ఉంది. వాటికి సంబంధించినటువంటి డైమెన్షన్స్ ఇచ్చాడు, వాటి డయాగ్నల్స్ ఇచ్చాడు, అంటే కర్ణాలు ఇచ్చాడు. 16 and 12, 16 and 12 కర్ణాలు ఇచ్చాడు. ఇప్పుడు కర్ణాలను నుంచి వైశాల్యం ఫైండ్ చేయాలంటే ఏంటి ఫార్ములా ఏంటి? Half into D1 into D2. D1 16, D2 12 తీసుకుంటే ఒక్కొక్క టైల్ యొక్క వైశాల్యం ఎంత వచ్చింది? 96 centimetre square. అలాంటి ఎన్ని టైల్స్ ఉన్నాయి అక్కడ? 90 టైల్స్ ఉన్నాయి. 90 ఇంటూ 96 8640 సెంటీమీటర్ స్క్వేర్స్. సో 8640 centimetre square into ఒక్కొక్క టైల్ని పాలిష్ చేయడానికి అక్కడ 1 సెంటీమీటర్ క్యూబ్కి 3 రూపీస్ అన్నాడు. అంటే మొత్తం పాలిష్ చేయడానికి మనకి ఎంత టైం, ఎంత డబ్బు పడుతుంది? 8640 సెంటీమీటర్ స్క్వేర్ ఇంటూ 3 చేసేసి మనకు 25,920 రూపీస్ అవుతుంది. సో అక్కడ ఏంటంటే ఫస్ట్ మనం ఫైండ్ చేయాల్సింది ఒక టైల్ యొక్క వైశాల్యం ఫైండ్ చేయాలి. అలాంటి ఎన్ని టైల్స్ ఉన్నాయి? 90 టైల్స్ ఉన్నాయి. సో ఒక టైల్ ఏరియా ఇంటూ 90 టైల్స్ ఏరియా, 90 tiles area మనకి ఎంత వచ్చింది? 8640 వచ్చింది. మళ్ళీ ఒక్కొక్క టైల్లో ఒక్కొక్క టైల్ కని కాకుండా ఒక సెంటీమీటర్ స్క్వేర్కి ఎంత కాస్ట్ అనేది ఇచ్చాడు? 3 రూపీస్. సో దాన్ని మల్టిప్లై చేస్తే 25,920 రూపీస్ అయింది. ఇది మనకు 16th problem. 17th problem చూసుకుంటే ఇక్కడ మనకు ఎక్స్ అనేది ఒక సెట్, దాంట్లో ఏముంటాయంట? 6 యొక్క కారణాంకాలు ఉంటాయంట. వై అనేది ఇంకొక సెట్, దాంట్లో 18 కారణాంకాలు ఉంటాయంట. జెడ్ అనేది మరొక సెట్, దాంట్లో 108 కారణాంకాలు ఉంటాయంట. సో ఇక్కడ కారణాంకాలు అనేది నేను వరుసగా రాయడం జరిగింది. ఎక్స్ ఇక్కడ 6 కారణాంకాలు 1 2 3 6, వై కారణాంకాలు 1 2 3 6 9 8 18, జెడ్ యొక్క కారణాంకాలు, జెడ్ అంటే 108 కాబట్టి 108 కారణాంకాలు 1 2 3 4 6 9 12 18 27 36 54 108. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ అన్నింటి మనం ప్రాపర్గా అనాలిసిస్ చేస్తే అక్కడ మనకు number of terms in X union Y is equals to number of terms in Y intersect Z. ఇది why intersect Z. So ఎందుకు అంటే X union Y, X and Y ఈ రెండింటిని యూనియన్ చేస్తే మనకు వచ్చే టర్మ్స్ ఏమున్నాయి? 1 2 3 6 9 18. అదేవిధంగా వైని జెడ్ని వాటిలో కామన్ టర్మ్స్ ఏమేమి ఉన్నాయి? 1 2 3 6 9 18. సో కాబట్టి ఇది ఫైనల్గా ఓవరాల్ ఆన్సర్ ఈ value equal to number of terms in Y equal to ఇది కూడా నెంబర్ ఆఫ్ టర్మ్స్ ఇన్ వైగా వస్తుంది. ఎందుకంటే ఎక్స్ యూనియన్ why ఇక్కడ 18, ఇవి 18 సంబంధించినటువంటి కారణాంకాలు కాబట్టి 6 అనేది కూడా 18 యొక్క కారణాంకం కాబట్టి సో ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. అదేవిధంగా ఈ 18 108 కారణాంకం కాబట్టి ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి. కాబట్టి ఈ రెండింటిని యూనియన్ చేసినా ఈ రెండింటిని ఇంటర్సెక్ట్ చేసినా మనకు వచ్చే వాల్యూ వైలో ఉన్నటువంటి టర్మ్సే అవుతాయి. కాబట్టి ఇది మనకు ఆప్షన్స్లో ఈ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. ఇది మనకు 17th question సంబంధించి. నెక్స్ట్ 18th and 19th questions. ఇంకా కొన్ని క్వశ్చన్స్ నాకు ప్రాపర్గా నెంబర్స్ గుర్తు రావట్లేదు, బట్ ఏ చాప్టర్ నుంచి అడిగాడు అవన్నీ గుర్తున్నాయి. ఇక్కడ 18th one వచ్చేసరికి ఒక సరళ ఒక రేఖ ఇచ్చేసి దాని యొక్క వాల్ ఎంత అనేది ఫైండ్ చేయమన్నాడు. సో ఆ ఎగ్జాక్ట్గా ఏదైతే ఆ ఈక్వేషన్ నాకు గుర్తు రావట్లేదు, బట్ వాల్ మీద ఒక క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ సమీకరణాలను యాడ్ చేయడము, సబ్ట్రాక్ట్ చేయడము, దీని మీద క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఒక ఈక్వేషన్ ఇచ్చాడు, తర్వాత ఇంకా అనదర్ 2 ఈక్వేషన్స్ ఇచ్చాడు. సో యాక్చువల్గా ఇది ఇక్కడ ఇచ్చినటువంటి main equation, sum of the 3 equations. So ఈ 2 ఇచ్చాడు, ఇది ఇవ్వలేదు. దాంట్లో example 12x square or 12y square something ఉంది. ఈ రెండింటిని యాడ్ చేస్తే ఇది 4, ఇది ఒక 4 సంథింగ్ 4, లేకపోతే ఇది 2, ఇది ఒక 6 లాగా ఉంది. 6 + 2 8, అంటే దీంట్లో ఇంకెంత మిగులుతుంది, ఇంకా 4 మిగులుతుంది సంథింగ్. అది 4x square 4y square నాకు గుర్తు రావట్లేదు. అండ్ ఇంకొక ఆన్సరు 3xy వస్తుంది. సో ఆన్సర్ ఎగ్జాక్ట్గా 3xy plus 4y square or 4x square అనేది వచ్చింది. నాకు ఎగ్జామ్లో ఆన్సర్ అయితే గుర్తుంది, బట్ ఈ ఈక్వేషన్స్ అయితే ప్రాపర్గా గుర్తు రావట్లేదు. 12x square something, 12x square minus 10xy అట్లా ఇచ్చాడు. అది ఈక్వేషన్ని ఈ రెండింటిని యాడ్ చేసి ఈ రెండింటి ఆన్సర్ని దీంట్లో సబ్ట్రాక్ట్ చేస్తే మనకి ఈ ఆన్సర్ అయితే వస్తుంది. So answer 3xy plus something 4y square or 4x square అదైతే మనకు ఆన్సర్గా ఉంది. సో ఇది ఇప్పటివరకు ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్. ఫైనల్గా వీటన్నింటినీ సాల్వ్ చేసిన తర్వాత ఇంకా కొన్ని క్వశ్చన్స్ నాకు గుర్తులేనివి మీరు గుర్తు చేయడానికి ప్రయత్నించండి. మీకు ఆన్సర్ కన్ఫ్యూజ్ ఉన్నవి కూడా నాకు క్వశ్చన్ పోస్ట్ చేయడానికి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, వాటికి సొల్యూషన్ చేసి నేను పెట్టడానికి ప్రయత్నిస్తాను. ఇక పేపర్ అనాలిసిస్ సంబంధించి చూసుకుంటే ఈ పేపర్లో క్వశ్చన్స్ ఇన్ టైంలో సాల్వ్ చేయడానికి పాసిబుల్గా అయ్యే విధంగానే ఉన్నాయి. బట్ ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేసి ఉండాలి. ఇక్కడ టెట్ అనేది దాని పరిధి కన్నా DSC పరిధి చాలా ఎక్కువ ఉంటుంది. DSCలో క్వశ్చన్స్ మనకు ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ టెట్లో ఉన్నటువంటి ఫ్లెక్సిబిలిటీ DSCలో ఉండదు. మనకు క్వశ్చన్స్ స్థాయి పెరుగుతుంది, క్వశ్చన్స్ సంఖ్య పెరుగుతుంది. కాబట్టి అక్కడ ప్రాబ్లమ్స్ మనం సాల్వ్ చేయాలంటే more and more number of times practice చేసి ఉండాలి. ప్రతి చాప్టర్లో ప్రతి కాన్సెప్ట్ మీద అవగాహన ఉండాలి. అక్కడ ఒకే చాప్టర్లో ఒకటే కాన్సెప్ట్ మీద మోర్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. కాబట్టి ప్రతి మోడల్ని మనం ముందే చేసి ఉండాలి. ఎగ్జామ్ పోయిన తర్వాత ఇది కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పేసి దాని గురించి ఆలోచించి మనము సాల్వ్ చేయగలుగుతాం. ప్రతి ఒక్క స్టూడెంట్ సాల్వ్ చేయగలుగుతాడు. బట్ ఆ ఇచ్చిన టైంలో ఎవరైతే బెటర్గా ఆలోచించి ప్రతి క్వశ్చన్ని కరెక్ట్ వేలో ఆలోచించి ఆన్సర్ చేస్తాడో వాళ్ళకి టైం సరిపోతుంది. ప్రాపర్గా మనము మంచి మార్క్స్ గెయిన్ చేసి జాబ్ కొట్టడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా అక్కడ పోయిన తర్వాత ప్రతి ప్రాబ్లమ్ని ఆలోచించి ఇది ఏ చాప్టర్ సంబంధించింది, ఇది ఏ మోడల్ సంబంధించింది అప్పటికప్పుడు ఆలోచించి నువ్వు పెన్ను పేపర్ పట్టుకొని సాల్వ్ చేస్తూ కూర్చున్నావంటే ఖచ్చితంగా టైం సరిపోదు.
నీకు క్వశ్చన్ చూడగానే మైండ్లోనే ఆన్సర్ ప్రాసెసింగ్ అయిపోవాలి. జస్ట్ 1 or 2 steps కోసం నువ్వు పెన్ను పేపర్ పట్టాలి తప్ప మిగతా 90% బ్రెయిన్లో అయిపోయే విధంగా ఉంటేనే నీకు ఇన్ టైంలో చేయగలుగుతావు, లేకపోతే మనం సాల్వ్ చేయలేము. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి టెట్ పేపర్ నేను చూసి దాని గురించి అనాలిసిస్ చేయగలిగింది. ఇంకా ఏమైనా క్వశ్చన్స్ మీకు గుర్తున్నవి ఉంటే నాకు పోస్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఇది నేను రాసిన సెషన్లో ఉన్నటువంటిది. మిగతా ఈ సెషన్ కాకుండా ఇంకా కొన్ని సెషన్లలో కూడా ఎగ్జామ్ జరిగింది కాబట్టి మీరు మీ క్వశ్చన్ పేపర్ని కంపేర్ చేసి చూసుకోండి. మీకు మీ పేపర్లో డౌట్స్ ఉన్న వాటి గురించి మన కామెంట్ సెక్షన్లో అడగడానికి ప్రయత్నించండి. నేను వాటికి ఆన్సర్ చేయడానికి ప్రయత్నిస్తాను. All the best.